ఇగో సాగర్లో నిలువలేదు, పంటలకు నీళ్ళు ఇవ్వలేం. హుజూర్ నగర్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యలు. ఇటీవలే కోదాడకు నీళ్ళిస్తామన్న మంత్రి ఉత్తమ్, ఇంతలోనే ఇద్దరు మంత్రుల విరుద్ధ ప్రకటన. 2015లో 508 అడుగులున్న నీటి విడుదల ప్రస్తుతం 514 అడుగులున్న సర్కారు అంటూ కూడా హ్యాట్సప్ అంటూ కూడా చెప్తుంది. 508 నీళ్ళ అడుగులున్న నీళ్లు విడుదల చేసిలు, 508 అడుగుల నీళ్లు ఉంటే అప్పుడు విడుదల చేసిలు. ప్రస్తుతం 514 ఉన్నా కూడా నీళ్లు విడుదల చేస్తలేరు. ఇక ఏమనాలి వీళ్ళను? ఇక చూడురి, తెలంగాణ ప్రజలలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర మంత్రి గారు మాట్లాడుతున్న మాట, నీళ్ళు ఇవ్వలేమని వీళ్ళు బాహాటంగానే చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేము నీళ్లు ఇవ్వలేమంటూ వీళ్ళు బాహాటంగానే చెప్తున్నారు. ఎందుకు అంటే మేము నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి మీరు ఏమన్నా చేసుకోరనే కాడికి వచ్చింది. ఇక తెలంగాణ బిడ్డలారా మీరే ఆలోచించురు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము నీళ్ళు ఇవ్వలేమంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. అంటే ఇక మీరే ఆలోచించురు, ఎందుకు ఇక గిట్ల అయిపోయింది ఏం కథ అంటే. ఇక చూడు, రాష్ట్ర మంత్రి మేము నీళ్ళు ఇయ్యలేమని చెప్తే ఇక ఎక్కడికి పోయినట్టు ఇక తెలంగాణ. రైట్. ఇక ఆదిలాబాద్ నేతలతో కేసీఆర్ భేటీ, అభ్యర్థిత్వంపై కసరత్తు పూర్తి చేసిండు. మొత్తానికి అన్ని నియోజకవర్గాలకు సంబంధించి మరో ఇద్దరికి సంబంధించి కూడా ప్రకటించిన పరిస్థితి. ఇటు మల్కాజ్గిరికి సంబంధించి దాంతోపాటు ఆదిలాబాద్ కూడా పూర్తి అయిపోయింది. ఇక మొత్తానికి బీఆర్ఎస్కు బిగ్ షాక్ అంటూ కూడా ఎందుకు ఇచ్చినా అంటే మల్లారెడ్డికి సంబంధించిన పంచాయతీ, మల్లారెడ్డికి సంబంధించిన కాలేజీలను కూల్చేసిండు, బెదిరించిండు, భయపెట్టిండు, మొత్తానికి పార్టీకి తీసుకొచ్చుకునే ప్రయత్నం చేసిండు. అక్కడ వాళ్ళ అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి ఎవరొస్తారో మీరు కూడా వెయిట్ చేయాలో. అభ్యర్థి రాగానే పూర్తి స్థాయిలో కూడా అన్ని పూర్తయిపోతే మల్లారెడ్డిని తన గ్రిప్లో పెట్టుకునే ప్రయత్నం చేసిండు రేవంత్ రెడ్డి. గంతే, అంతకుమించి ఏం లేదు. తెలంగాణకు ప్రధాని రాక, నేడు మల్కాజ్గిరిలో రోడ్ షో, మల్కాజ్గిరి నుంచి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక రాష్ట్రానికి సంబంధించి బీజేపీకి మరో శాఖ, సీఎం రేవంత్ రెడ్డితో జితేందర్ రెడ్డి భేటీ, కాంగ్రెస్లో చేరేందుకు మాజీ ఎంపీ ఆసక్తి, బీజేపీ టికెట్ నిరాకరణతో ఆ పార్టీ మారేందుకు నిరాకరణ. ఏంది మల్కాజ్గిరికి సంబంధించి కాంగ్రెస్ అభ్యర్థిగా జితేందర్ రెడ్డి రాబోతున్నాడనే వార్తలు కూడా గుసగుస అంటున్నాయి. ఎంతవరకు నిజం ఏం కథ అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది.